ఒకరోజు ఒక ఆత్మీయుడు నిర్దాక్షిణ్యంగా చెరసాల్లో బంధించబడ్డాడు. అలా చెరసాల్లో బంధించబడినప్పుడు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడో అదే గదిలో ఉన్నటువంటి ఖైదీకి ఏం అర్థం కావటల్లా. అలాగే మోకరించి ప్రార్థన చేస్తూ చేస్తూ ఉంటే గమనించి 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 ఆ ప్రార్థన ముగిసిన తర్వాత పక్కన ఖైదీ అంటున్నాడు, ఏమిటి దేవునికి ప్రార్థన చేస్తున్నావా? అవును. అంటే నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఇక్కడి నుంచి విడిపించి తీసుకెళ్ళిపోతాడా? నీకు విడుదల ఇస్తాడా? ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడా అని అడిగాడు పాపం వెటకారంగా పక్కన ఖైదీ. అప్పుడు ఆత్మీయుడు అంటున్నాడు, దేవుడు నన్ను ఈ చెరసాల నుండి బయటికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి నేను ప్రార్థన చేసినట్టుగా నీకెవరు చెప్పారు? మరి లేకపోతే దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? దేవుడు నన్ను చెరసాల నుండి బయటకు తీసుకెళ్ళాలని ప్రార్థన చేయటల్లా. మరి దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? ప్రభువా, నన్ను చెరసాలకు ఎందుకు తీసుకొచ్చావు? నీ చిత్తాన్ని నాకు తెలియచేయమని నా దేవునికి ప్రార్థన చేస్తున్నా. ఎందుకని? దేవుని చిత్తము నేను తెలుసుకున్నట్లయితే అది చెరసాలైనా సరే దేవుని నివాస స్థలముగా మార్చబడుతుంది. చెరసాలలో ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ దూరమైనటువంటి వ్యక్తి, అన్ని సౌకర్యాలను పోగొట్టుకున్న వ్యక్తి సాధారణంగా ఏం కోరుకోవాలో చెప్పండి? విడుదలను కోరుకోవాలి. కానీ ఏం చేస్తున్నాడో తెలుసా? ఏ ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? ప్రభువా, ఎందుకని నన్ను చెరసాలకు తీసుకొచ్చావు? నీ చిత్తం ఏమిటి? ఈ ప్రార్థన మనం చేస్తే ఎంత బాగుంటుంది. అనగా కష్టం గుండా వెళుతున్నప్పుడు మనం సాధారణంగా ఏమని ప్రార్థన చేస్తామంటే, ప్రభువా ఈ కష్టాల్లోంచి నన్ను బయటికి తీసుకురా. అనారోగ్యం గుండా వెళుతున్నప్పుడు ప్రభువా ఈ అనారోగ్యం నుంచి నన్ను బయటికి తీసుకురా. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం ఆర్థిక ఇబ్బందుల గుండా వెళుతున్నప్పుడు ప్రభువా ఈ ఆర్థిక సమస్యల నుంచి నన్ను బయటకు తీసుకురా. అవమానాల గుండా మనం వెళ్తున్నప్పుడు, నిందల గుండా మనం వెళ్తున్నప్పుడు ప్రభువా వీటన్నింటికీ త్వరగా ఫుల్ స్టాప్ పెట్టు, వీటి నుంచి నన్ను విడిపించు అని సాధారణంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మెచ్యూరిటీ కలిగిన వారు, ఆత్మీయంగా పరిపక్వత కలిగిన వారు ఏం చేస్తారో తెలుసా? ప్రభువా ఎందుకు దీనిని నా జీవితంలో అనుమతించావు? ఎందుకు ఈ కష్టాన్ని నా జీవితంలో అనుమతించావు? ఏ పాఠం నేర్పించాలని అనుమతించావు? ఎందుకు ఈ ఆర్థిక సమస్యను అనుమతించావు? ఎందుకు ఈ అవమానాన్ని అనుమతించావు? ఎందుకని ఈ అనారోగ్యాన్ని అనుమతించావు? ఏమి నేర్పించాలని చెప్పి ఆశపడుతున్నావు? నీ చిత్తం ఏమిటో నాకు తెలియచేయి ప్రభువా. ప్రార్థన చేస్తే ఎంత బాగుండేది, ఎంత బాగుంటుంది.
జాగ్రత్తగా పరిశీలన చేస్తే యోసేపు నిర్దాక్షిణ్యంగా చెరసాల్లో వేయబడ్డాడు. కానీ ఎక్కడైనా సరే చెరసాల్లో యోసేపు ఏడ్చినట్టుగా మీకు కనిపించనే కనిపించదు. కారణం తెలుసా అండి? చెరసాలలో కూడా యోసేపు దేవుని చిత్తాన్నే కనుగొనగలిగాడు, దేవుని సన్నిధిని అనుభవించగలిగాడు. ఒక్కసారి ఆ మాట చదివిస్తాను రండి. 39వ అధ్యాయము 19వ వచనము. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్య తనతో చెప్పిన మాటలు వినినప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాల్లో వేయించెను. అక్కడ అతడు చెరసాలలో ఉండెను. అయితే ఆ మాట అద్భుతంగా ఉంది. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను. ఖైదీగా చెరసాల్లో యోసేపును పడేస్తే బైబిల్ సెలవిస్తుంది, యోసేపునకు యెహోవా చెరసాల్లో తోడై ఉన్నప్పుడు చెరసాల అధిపతి యోసేపును పిలిచి, అయినా యోసేపు ఓ పని చేయాలి. ఏమిటి? వీళ్ళందరి మీద నువ్వే అధిపతిగా అధికారంగా ఉండాలి. వాళ్ళందరి మీద నువ్వే అధికారిగా ఉండాలి. వాళ్ళందరూ చక్కగా సక్రమముగా ఈ చెరసాల్లో ఉండులాగా నన్ను బాధ్యత తీసుకోవాలి. చెరసాల్లో ఉన్నా సరే దేవుడు యోసేపును తలగానే ఉంచాడు తప్ప తోకగా ఉంచలేదండి. ఒక సత్యం చెప్పమంటారా? దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే నువ్వు విద్యావంతుడు కానవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు మహాజ్ఞానివి కానవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు గొప్ప వంశంలో పుట్టవలసి ఉండాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు అందంగా ఉండాల్సిన అవసరం లేదు, అధికారిగా ఉండాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే దేవుడు ఆశించినటువంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తే చాలు. నువ్వెంత పేదవాడివైనా దేవుడు నీకు తోడుగా ఉంటాడు అనేది వాస్తవం. ఆనాడు దేశాన్ని పరిపాలిస్తున్న ఫరోకు దేవుడు తోడుగా లేడు, కానీ ఆ దేశంలో బానిసగా అడుగుపెట్టిన ఒక బానిస కుర్రవాడికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. మన దేవునికి సిరి సంపదలతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. ఆయనను ఎవరైతే ఘనపరుస్తారో, విశ్వసిస్తారో, వారు ఎంత పేదవారైనా, ఎంత దరిద్రులైనా, దీనులైనా, దిక్కుమాలిన వారులైనా వారికి దేవుడు తోడుగా ఉంటాడో అనేది యోసేపు యొక్క జీవితం తెలియచేస్తూ ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, మనం ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు మనకు తోడుగా ఉంటే దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచనే ఉంచడు అనేది వాస్తవం.
పరిశుద్ధుడవైన తండ్రి, ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా, ఏ ప్రయాణం చేసినా, ఏ పరిచర్య చేసినా నీ సహాయాన్ని నిత్యము కోరుకునే, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే అట్టి ఆత్మీయత మా అందరికీ దయచేయమని, సైతాను పొంచి ఉంచిన ప్రతి ప్రమాదాన్ని పటాపంచులు చేయగలిగిన శక్తి ఒక ప్రార్థనకే ఉంది. ఇట్టి ప్రార్థన జీవితం మాకు అనుగ్రహించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండును గాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.